Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామములో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. డెబ్బై ఎనిమిదవ కీర్తన పదిహేనవ వాక్యాన్ని చదువుదాం. డెబ్బై ఎనిమిదవ కీర్తన పదిహేనవ వాక్యాన్ని మనము చదువుకుందాం. అరణ్యములో ఆయన బండను చీల్చి సముద్రమంత సమృద్ధిగా వారికి నీళ్లు త్రాగనిచ్చెను. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చదువుకున్నటువంటి యొక్క వాక్య భాగంలో అరణ్యములో ఆయన బండలు చీల్చి అని మరి ఇక్కడ రాయబడి ఉంది. ఏ అరణ్యము అనంటే ఇజ్రాయేలు ప్రజలు ఐగుప్తులో నుంచి వారు విడిపించబడినటువంటి ఆ దినాలలో ప్రభు వారిని కనానులోనికి తీసుకుని వెళుతూ ఆ అరణ్యములో వారు ప్రయాణం చేస్తున్నటువంటి దినాలలో వారి యొక్క దాహాన్ని తీర్చడానికి ప్రభువు బండలు చీల్చాడంట. నా దేవుని బిడ్డలారా, ఎప్పుడైనా ఎక్కడైనా చరిత్రలో భూమి పుట్టింది మొదలుకొని ఇటువంటి కార్యాన్ని ఎక్కడైనా విన్నట్లుగా కానీ, లేకపోతే దానికి ముందు కానీ దాని తరువాత అయినా కానీ ఒక బండలో నుండి నీళ్లు ప్రవహించినట్లుగా మనము ఎక్కడా కూడా చూడం. కొన్ని పర్వతాలు, కొన్ని ఎత్తైనటువంటి కొండలు, ఆ పై భాగములో వర్షము నీరు నిలిచి అవి అలా కొండ మీద నుంచి జారి కిందకి ఒక ప్రవాహం లాగా రావటం మనం చూస్తామే కానీ, ఒక బండ భయంకరమైనటువంటి, నా దేవుని బిడ్డలారా, ఆ బండని చీల్చినప్పుడు ఆ లోపల నుంచి నీళ్లు రావటం ఎప్పుడు కూడా మనము చూడలేదండి. అసలు ఎందుకు ప్రభు అంత మహత్కార్యాన్ని చేశాడు? ఎవరు ఎప్పుడు ఎక్కడ చూడనటువంటి ఆ గొప్ప కార్యము ఎందుకు చేశాడు? ఎవరి కోసం చేశాడు? లేకపోతే ఆయన నామము ఆయన మహిమ ఏమన్నా మహిమపరుచుకోవటానికా అనంటే కానే కాదండి. దేనికో తెలుసా? తన ప్రజలు దాహము కొరకు అల్లాడిపోతున్నారంట. తన ప్రజలు నా దేవుని బిడ్డలారా నీళ్లు లేక చచ్చిపోయే ప్రమాదంలో ఉన్నప్పుడు ఆయనే బండగా దిగి వచ్చాడు. హల్లెలూయా.
ఏ బండను కొట్టినా నీళ్ళు లేవు. కానీ క్రీస్తును బండ నా దేవుని బిడ్డలారా చూడండి, సముద్రం అంత సమృద్ధి కలిగినటువంటి నీటితో వారి యొక్క దాహాన్ని ప్రభు తీర్చాడని ఈ వాక్యములో మనం చూస్తూ ఉన్నాం. కనుక నా దేవుని బిడ్డలారా, మనము మన జీవితాలలో ఏదో ఒక దాహాన్ని మనము కలిగి ఉంటూ ఉన్నాం, ఏదో ఒక దాహం మనము కలిగి ఉంటున్నాం. కానీ ఆ దాహం తీర్చడానికి తీరటానికి ఈ లోకములో ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాం. కానీ క్రీస్తును బండ యొద్దకు మనం వచ్చినప్పుడు, క్రీస్తును బండ దగ్గర మనం నిలిచినప్పుడు ఆయన మన దాహాన్ని తీర్చగలిగిన దేవుడు. హల్లెలూయా. ఆయన మన దాహాన్ని తీర్చగలిగిన దేవుడు అండి. అందుకనే ఆయన అంటాడు కదా, మీలో ఎవడైనను దప్పిగొన్న ఎడల నా యొద్దకు రండి అని అంటాడు. ఆయన మన దాహాన్ని తీర్చి మన దప్పికను తీర్చే దేవుడు. కనుక అరణ్యములో ఎప్పుడో ఎక్కడో మన పితరుల కాలములోనే కాదు, ఈనాడు కూడా ఇదిగో మనకు ఆయన ఒక బండగా నిలిచాడు. మనకు సముద్రమంత సమృద్ధిని ఇయటానికి ప్రభు మనకు అనుగ్రహించబడి ఉన్నాడు. హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృప కలిగిన దేవా, స్తోత్రాలయ్యా. ఈ దినమున ఈ వాక్యాన్ని వినటానికి మీరు ఇచ్చినటువంటి కృపను బట్టి స్తోత్రాలు. అవును నాయనా, ఇదిగో నా ప్రభ, మా పితరుల కాలములో నా తండ్రి అయ్యా అరణ్యములో నా ప్రభ వారికి దాహముగా ఉన్నప్పుడు నాయనా బండలో నుండి నీళ్లను ప్రవహింపచేసిన దేవుడు ఈనాడు నా ప్రభ నీ ప్రజలు అయ్యా ఎన్నో దప్పికల చేత బాధపడుతున్నారు నాయనా. మీరే నా ప్రభ వారి దాహాన్ని తీర్చండి అయ్యా. అవును ప్రభ, తృప్తిపరచండి. సముద్రమంత సమృద్ధిని మీరు దయచేసి నాయనా ఇదిగో మా అందరి దాహాలు మీరు తీర్చమని, బలపరచమని, కృప చూపమని యేసునామాన్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.